దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఇక్కడ మన కాపరిగా ఆయన ఉన్నాడు. He is a good shepherd to all of us. Bible గ్రంథాన్ని జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే మన దేవుడు మంచి కాపరి అని, గొప్ప కాపరి అని, ప్రధాన కాపరి అని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆయన మనల్ని కాపుదల కాసేవాడు. దావీదు భక్తుడు కూడా తన కీర్తన రాస్తూ యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్నాడు. నా అనే మాట మనం చూసిన ప్రతిసారి నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక పాఠం ఏంటంటే, దేవునితో మనందరం కూడా వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలి. మన తాతలో లేదా మన తండ్రుల్లో, మన పూర్వీకుల్లో భక్తి పరులు అని చెప్పి మనకు రక్షణ వారసత్వంగా రాలేదు. మనం వ్యక్తిగతంగా దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలి. ఆయన మన హృదయంలో చేర్చుకున్నప్పుడు ఆయన మన కాపరిగా ఆయన స్థిరపరచబడతారు. ప్రభువుకి మనం చోటిచ్చినప్పుడు, ఆయన మన హృదయాల్లో చేర్చుకున్నప్పుడు ఆయన మన కాపరిగా ఉండి మనల్ని నడిపిస్తారు. ఇక్కడ లేఖన భాగాన్ని చదువుతుంటే యెషయా గ్రంథం 40 అధ్యాయం ప్రారంభం నుంచి ఎన్నో వాగ్దానాలు మనం చూస్తుంటాము. ఇక్కడ మరొకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. దేవుడు మనలను పోషించువాడు, ఆయన మన పోషకుడు. ఈ నెలలో నా పోషణ ఏంటో తెలియట్లేదని వెస్లీ గారు, ఉన్న ఉద్యోగం పోయింది, వ్యాపారం నేను అనుకున్నట్టుగా సాగట్లేదు, కుటుంబ పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి, ఎదగాల్సిన మేము లేదా ఉన్నతమైన స్థితికి రావాల్సిన మేము రోజు రోజుకి మా జీవితం అంతా కూడా పతనావస్థలోకి వెళ్ళిపోతూ ఉంది, ఈ నెలలో మమ్మల్ని ఎవరు పోషిస్తారు అని బహుశా నీవు చింతపడుతూ ఉంటే, ఆలోచన చేస్తుంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన గొర్రెల కాపరి వలె తన మందను మేపునట్లుగా మనలను ఆయన నడిపించే దేవుడు, పోషించే దేవుడు. ఇశ్రాయేలీలను అరణ్యంలో 40 సంవత్సరాలు పోషించాడు అద్భుత రీతిలో. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా వారికి తోడుగా ఉండడం మాత్రమే కాకుండా ఆకాశం నుండి మన్నాను కురిపించి వారి ఆకలిని దేవుడు తీర్చాడు. మన్నా దేవుని ద్వారా అనుగ్రహించబడిన ఆహారం. ఇశ్రాయేలు ప్రజల అరణ్య యాత్రలో వారు పంటలు పండించుకోవడానికి అవకాశం లేదు. బీడి భూమును దున్ని విత్తనాలు వేసి పంటలు పండించే అవకాశం లేదు. కాబట్టి దేవుడు వారికి పరలోక మన్నాను పంపించాడు. మన జీవితాల్లో మనల్ని పోషించేవాడు ఆయన. 5 రొట్టెలు 2 చేపలు యేసు ప్రభు చేతిలో పెట్టినప్పుడు 5,000 మంది ఆకలిని తీర్చిన సర్వోన్నతుడు మన దేవుడు. చింతపడుతున్నావా? ఏం తినాలని, ఏం త్రాగాలని, లేదా ఈ నెల మా జీవితంలో పరిస్థితులు ఏంటని, అప్పుల బాధలు ఎక్కువైపోయిన వెస్లీ గారు, మా మనుగడ కష్టంగా ఉంది అని బహుశా నువ్వు ఆలోచన చేస్తుంటే ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేయండి. ప్రభువా, మమ్మల్ని పోషించువాడు నీవు, మమ్మల్ని మేపే దేవుడు నీవని నీ వాక్యంలో మేము చూసాం. ఈ నెలంతట్లో నీ కృప మాకు దయచేయండి అని ప్రార్థన చేయండి.